మామా, దొరికిండ్రా నా కొడుకు అరే అన్న వచ్చిండ్రా ఎవర్రా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైనా క్రిమినల్ ఆరా అట్లాగ టూ ఏందనే ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను తెలియదా నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలే పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్న నెవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఎట్లుంటుంది ఏంటి తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అంతెందుకు అయినా మరి అట్లా గుంజుకోరు వీడు పదో తరగతి పది సార్లు తప్పాడు పది సంవత్సరాల నుంచి చెప్తున్నాడు ఇక్కడ ఎవరు కనీష్ కుమార్ గమ్ గమ్ గణేశ రూమ్ ఎక్కడో చెప్పాలా ప్రతాప్ రెడ్డి గారు వన్ జీరో ఫోర్ ఇవ్వండి బ్రో నాది కూడా వన్ జీరో ఫోర్ ప్రతాప్ రెడ్డి గారు సార్ వన్ జీరో ఫోర్ అంటే ఏదో గుర్తొస్తుందండి అదే సార్ మొన్న కొండ వచ్చింది కదా పట్టుకుందామని ట్రై చేశారు కానీ తప్పించుకుంది ఎక్కడెక్కడ ఉండి ఉంటది ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ప్రాబ్లం ఏందిరా ప్రాబ్లం ఏందన్నా లాస్ట్ టైం బడా చికెన్ పెట్టా ముప్పై తాలి మోసం తేనే హాస్టల్ ఇంకొంచెం అయితే బాధ్యం తమ దాటండి మార్చాలండి ఒక్క నిమిషం నాకు కూడా అర్థమైంది రా ప్రాబ్లం చికెన్ తోటి వచ్చింది సో చికెన్ తీసేస్తున్నాం ఈ సంవత్సరం కంప్లీట్ వెజ్ మీరు అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూసినాక కూడా ఒకడు ఉంటాడా రేట అరే నేను వచ్చేస్తేనే నేను నాకు అయితే లేదు ఇడా నువ్వు ఆగరా కొన్ని అలవాటు అయిపోతుంది ఇంజనీర్ గారు డిగ్రీ చేసుకుంటాడు

హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేర్ది మగ్గాడు ఉంటాడు వాడు వీడు నేను నేనున్నానుగా మీరు కంట బ్రో ప్లీజ్ బ్రో పది రోజులుంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ ది జర్నీ అవసరమే లేదు బ్రో చిచి అట్లా ఎందుకంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే బెడ్ నేను తీసుకుందామని బెడ్ అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపౌడ్ బ్రో మా దోస్త గారు బ్రో సిబిఐటి లో సిఎస్సిడి సీట్ వచ్చింది అయినా వద్దు ఈడ్నే ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్ లా బ్రో

చేంజ్ చేస్తానే నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్కి దాని తర్వాత కాల్ చేస్తాను నీకు అప్పుడక కాల్ చేసిన బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొల్ నుంచి అన్న అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డు బ్రో ఆ అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదరు లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడిగా చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీరు మావా షర్ట్ బటన్ పెట్టుకున్న వచ్చేసావు నువ్వు అరే లేదు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే నాకు దీక్తే సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనింగ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది అందుకే పడతాం పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రైజీ వర్కౌట్ అనే వద్దు మనోజ్ నేను కూడా ఈ పోరా కాదు నా బొట్ సైజ్ తగ్గించి బుట్ట కంబలు పెట్టు కళ్ళు జోడ తీసే కాంటాక్ట్ లెన్స్ పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచే అనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటది అర్జెంట్ గా ఏమైతే ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే మా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏ నిన్న మీకు అన్న బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు వీళ్ళిద్దరికీ తోడు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకడు పట్టుబట్టు వచ్చింది రాడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక ఉంటాయి కదా జీ శర్మ డాక్టర్ ఆఫ్ రాబిన్ శర్మ ఓకే చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు ఏంటో తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకోబోయ్ ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందట పోర్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతారో చూస్తావారా హలో ప్రిన్సిపల్ పురుషోత్తం చెప్పే చూపెట్టా ఏ నువ్వు మాట్లాడకుండా బాగుండవు వస్తున్న టావ్